హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి పాలకూర ఫ్రై అండి. ఎంతో సింపుల్గా ఈజీగా చూపిస్తానండి. చాలా టైం పట్టదు, టెన్ మినిట్స్లో అయిపోతుంది. అంత ఈజీ ఉంటుంది అనమాట. చాలా ప్రాసెస్ అయితే చాలా ఈజీ, చే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సో ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు కూడా వేసేసుకుందామండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి, ఇంత కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను వేయడం మర్చిపోయాను, మీరైతే వేసుకోండి కంపల్సరీగా, బాగుంటుంది టేస్ట్ అయితే. సో పసుపు వేసుకున్న తర్వాత ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పాలకూర బాగా కడిగేసుకొని ఫ్రెష్గా వేసేసుకుందామండి.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవడం వల్ల మంచిగా ఆయిల్ అని ఆయిల్లో ఉడుకుతుంది అనమాట పాలకూర, చాలా బాగుంటుంది. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికిద్దామండి ఒక ఫైవ్ మినిట్స్ అలా. చూడండి ఎలా ఉడికిందో, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాము. టేస్ట్కి తగ్గినంత వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకుండా. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉంచేసామనుకోండి, బాగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత దగ్గరికి అయిపోతుంది. అప్పుడు మనం కొంచెం వాటర్ వేసేసుకొని మంచిగా ఉడికించుకోవడమే దగ్గరికి అయ్యేదాకా. చూడండి, ఇప్పుడు మధ్యలో మధ్యలో మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, అది ఉడికిందా లేదా అనేది. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి తేలితే కర్రీ అయితే ఉడికినట్టండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఆయిల్ పై పైకి తేలిందనుకోండి, కర్రీ మాత్రం చక్కగా ఉడికేసినట్టే. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ అండ్ కొత్తిమీర వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసి ఇంకా దించుకోవడమే అండి. కూర అయితే రెడీ అయిపోయింది, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.